ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో అదృష్టవంతులుగా ఎటువంటి సమస్యలు బాధలు లేకుండా జీవించాలి అనుకుంటారు. అయితే కొంతమందికి వారి జాతకంలోని దోషాల వల్ల, వారు చేసిన తప్పుల వల్ల లేదా ఏదైనా ఇతర కారణాల వల్ల సంతోషంగా జీవించలేరు. అంతేకాక ఏ పని చేద్దామన్నా ప్రతి పనిలోనూ ఆటంకాలు ఎదురవుతుంటాయి. ఏ పని చేయలేము అనే దీనస్థితిలోకి వెళ్ళిపోతుంటారు. అయితే ఈ నాలుగు రాశుల వారికి ఈ 2019వ సంవత్సరం నుంచి 2024వ సంవత్సరం వరకు వారికి ఎంతో అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. వారు ఎవరో, వారికి ఏ విధంగా అదృష్టం కలిసి వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశుల వారు సుఖ సంతోషాలను అనుభవించబోతున్నారు. వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. గ్రహాల అనుకూల గోచార రీత్యా కలిసి రావటమే మనం యోగంగా చెప్పుకుంటాం. కొన్ని గ్రహాల సంయోగం వలన కొన్ని రాశుల వారికి రాజయోగం సిద్ధిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పే ఈ నాలుగు రాశుల వారికి ఎంతో మంచి సమయం వచ్చిందని చెప్పుకోవాలి. ఏ రంగంలో ఉన్నా సరే వీరి మాటే చలామణి అవుతుంది. అంతేకాక తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయాలు వీరికి సొంతమవుతాయి. ఏ విధంగా అయినా వీరు చాలా లక్కీ అనే చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రాశుల్లో మొదటి రాశివారు కర్కాటక రాశివారు. కర్కాటక రాశివారు పుట్టినప్పటి నుంచి సుఖ సంతోషాలకు, ఆస్తిపాస్తులకు ప్రాప్తులై ఉంటారు. దానితో పాటు ఈ 5 సంవత్సరాలలో చాలా ముందుకు వెళ్ళి భూములను, ఆస్తులను సంపాదించుకుని లగ్జరీ లైఫ్ని అనుభవిస్తారు. అంతేకాక ధనం, కీర్తి ప్రతిష్టలు వీరికి చేకూరుతాయి. ఇక తరువాత రాశి సింహరాశి. ఈ రాశివారు సూర్య భగవానుడిని ఆరాధించడం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. గ్రహాలకు రాజు అయినటువంటి సూర్యుడు స్వయంగా వీరికి రాజయోగాన్ని కలిగించబోతున్నాడు. అసలు అన్ని రాశుల్లోకి శక్తివంతమైన రాశి ఈ సింహరాశి. ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు ఉండాలే కానీ విజయాన్ని సాధించడంలో అసలు వెనకాడరు. ఇతర రాశుల వారు వీరితో సరితూగలేరు అనే చెప్పుకోవచ్చు. వీరు సమయాన్ని పూర్తిగా వినియోగించుకుంటారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అంతేకాక వీరికి విదేశీ ప్రయాణాలకు ఎంతో అనుకూలంగా ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఇక వృషభ రాశి వారు శుక్రుడిని ఆరాధించడం ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. వీరికి సంపాదనా మార్గాలు ఎంతో ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీటిని ఉపయోగించుకోవడం వల్ల వీరికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఈ సమయంలో మీకున్నటువంటి అలాగే తీరినటువంటి కోరికలు తీరుతాయి. వీరికి పేరు ప్రతిష్టలు చాలా ఎక్కువగా లభిస్తాయి. తరువాత వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి వీరికి మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఏ పని మొదలుపెట్టినా అది గొప్ప విజయాలతో పూర్తవుతుంది. వీరు ఏది తలుచుకుంటే ఆ పని అయ్యేదాకా నిద్రపోరు.
మరి ఈ నాలుగు రాశుల్లో మీ రాశి కూడా ఉన్నట్లయితే ఈ ఉగాది పర్వదినం నుంచి మీకు మంచి ఫలితాలు చేకూరి అదృష్టవంతులుగా మారుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.